అందరికీ నమస్కారం. నేను మీ దేవి. నిన్నే ఇష్టపడ్డాను ముప్పై నాలుగో భాగం. రచయిత రమ్య ప్రణవ్ గారు. ఫ్రెండ్స్, కథ చదవడం స్టార్ట్ చేసిన వెంటనే వీడియోకి ఒక లైక్ చేయండి. మీరు చేసే లైక్ వల్ల మన స్టోరీ అనేది మరికొంతమందికి రీచ్ అవుతుంది. ప్లీజ్ లైక్ చేయండి. పదిహేను నిమిషాల తర్వాత తన ల్యాప్టాప్ షట్ డౌన్ చేసుకుని ఆన్య ముందుకు వెళ్ళి నిలబడి ఒకసారి నాతో రా అని పిలిచాడు. ఎక్కడికని అనుమానంగా అడిగింది ఆన్య. పార్థు మొహంలో ఎలాంటి ఎక్స్ప్రెషన్ కనబడకపోవడంతో ఇలా రా చెప్తాను కదా మేడం అంటూ ఆన్య చేయి పట్టుకుని బయటికి తీసుకొచ్చాడు పార్థ్. వీళ్ళు బయటకు వచ్చేసరికి అక్కడ ఎంప్లాయీస్ ఎవరూ లేకపోవడం చూసిన ఆన్య వీళ్ళంతా ఎక్కడికి వెళ్ళారు అని అడిగింది. రా చూపిస్తా అని అనుకుంటూ ఆన్యను కాన్ఫరెన్స్ హాల్కి తీసుకొని వెళ్ళాడు. వీళ్ళు అక్కడికి వెళ్ళేసరికి దాదాపు ఒక వెయ్యి మంది కాన్ఫరెన్స్ హాల్లో కూర్చొని కనపడటంతో వాళ్ళందరి ముందుకు ఆన్యను తీసుకుని వెళ్ళబోతుంటే, ఏం చేస్తున్నావు పార్థ్? నేను రాను ప్లీజ్, నేను నీ రూమ్లోనే ఉంటాను, అక్కడికి వెళ్ళిపోతాను, నీకు మీటింగ్ ఉంటే నువ్వు వెళ్ళి అటెండ్ చేయి ప్లీజ్, నేను రానంటూ తను వెనక్కి వెళ్తూ ఉండగా తనను గట్టిగా పట్టుకొని listen what I say that's it అని పార్థ్ కోపంగా అనటంతో అలాగే నిలబడిపోయింది ఆన్య. మొదటిసారి పార్థ్ తనను అలా కోపగించుకోవడం, పార్థ్ కళ్ళల్లో అంత కోపం చూడటంతో ఒక్కసారిగా ఆన్య వణికిపోయింది. కానీ ఇవేవీ పట్టనట్టుగా పార్థ్ తన చెయ్యి పట్టుకొని తీసుకుని వెళ్ళి పోడియం ముందు నిలబడి మైక్ను తనకు పర్ఫెక్ట్గా సెట్ చేసుకొని, my dear friends, మీ అందరికీ వర్క్ టైంలో డిస్టర్బెన్స్ ఇచ్చినందుకు I'm so sorry, మీ అందరూ నన్ను క్షమించాలి అని అనటంతో అందరూ ఒకసారి ప్లీజ్ సార్ అలా అనకండి చెప్పండి అని అన్నారు. ఇది ఆఫీస్కి సంబంధించిన విషయం కాదు, నా పర్సనల్ లైఫ్ అని అంటూ ఆన్యాను తనకు ఇంకా దగ్గరగా లాక్కొని, మీ అందరికీ తెలిసిన విషయమే కదా, అనివార్య పరిస్థితుల్లో అనివార్య కారణాల వల్ల నా పెళ్లి జరిగిందని అనటంతో అందరూ కూడా అవును అన్నట్టుగా తలూపగా, సో దానివల్ల నేను ఎవరికీ నా వైఫ్ని పరిచయం చేయలేదు, చేయలేకపోయాను కూడా. ఎలాగో ఇంకొద్ది రోజుల్లో గ్రాండ్గా రిసెప్షన్ ఉంటుంది, అప్పుడు అందరికీ పరిచయం చేద్దామని అనుకున్నా. సో మీరంతా నా రిసెప్షన్ పార్టీకి మీరందరూ తప్పకుండా రావాలి సుమా. బట్ మీ అందరూ నాకు ఒక ఫ్యామిలీ లాగా కాబట్టి మీ అందరికీ నా వైఫ్ని ముందే పరిచయం చేయాలని అనుకుంటున్నాను. తను అంటూ ఆమె మిస్సెస్ పార్థ్ పవన్ కేలంపూరి, నేను ఇష్టపడి పెళ్లి చేసుకున్న నా వైఫ్. మీరందరూ అనుకోవచ్చు మా తాతయ్య కోరిక వల్ల నేను తనని పెళ్లి చేసుకున్నాను అని, కరెక్టే కాదనను. కానీ ఇంతకు ముందు నేను హైదరాబాద్లో ఉన్న విషయం మీకు తెలుసు అవునా అని పార్థ్ అనటంతో అందరూ కూడా అవును అన్నట్లుగా తలూపారు. అప్పుడే తనని నేను అక్కడ మొదటిసారి చూశాను. లవ్ ఎట్ ఫస్ట్ సైట్ తెలుసా, అప్పుడే తనకు పూర్తిగా నేను పడిపోయాను. అఫ్కోర్స్ తనకు ఒక పిచ్చి లవ్ స్టోరీ కూడా ఉందనుకోండి అంటూ నవ్వగా ఆ నవ్వుకు వాళ్ళందరూ కూడా నవ్వేయడంతో పార్థ్ వైపు కోపంగా చూసింది ఆన్య. దాంతో ఆన్యను చూసి నా మిస్సెస్కి కోపం వచ్చింది, I am so sorry, మళ్ళీ ఇంటికి వెళ్ళిన తర్వాత నాకు ఫుడ్ ఉండదు, సో నేను టాపిక్లోకి వచ్చేస్తాను. సో తన అమాయకత్వానికి, తన మంచితనానికి, తన హెల్పింగ్ నేచర్కి నేను అక్కడే పడిపోయాను. పెళ్లి చేసుకుంటే తనని చేసుకోవాలని ఫిక్స్ అయిపోయాను.
ఇంటికి తిరిగి వచ్చాక అమ్మ వాళ్ళతో మాట్లాడి తనను వాళ్ళ కోడలుగా చేయమని గట్టిగా దేవుణ్ణి ప్రార్థించాను. దేవుడు నా మొర విన్నట్టున్నాడు. నేను తనకు ప్రపోజ్ చేసే అవకాశం కూడా ఇవ్వకుండా మా పెళ్ళి చేసేశాడు. ఏంటో నాకంటే ఎక్కువగా ఆ దేవుడికే తొందరుంది అని చెప్పడంతో అక్కడున్న అందరూ కూడా నవ్వగా ఆన్య కూడా చిన్నగా నవ్వింది. సో అలా మా తాతయ్య వల్ల నేను తనకు ప్రపోజ్ చేయకుండానే మా పెళ్ళి జరిగిపోయింది. తర్వాత అసలు ఇంతవరకు నేను ఎప్పుడు తనకి ప్రపోజ్ చేశానో కూడా తెలియదు తెలుసా? ఒక సినిమా లెవెల్లో తనను ఒక ఐలాండ్కి తీసుకొని వెళ్ళి ప్రపోజ్ చేయాలని అనుకున్నాను. కానీ ఎలా చేశానో కూడా నాకు గుర్తులేదు. బట్ ఇప్పుడు we both are very very happy married couple. తనంటే నాకు ఎంత ఇష్టం అంటే తనను ఎవరు అయినా కనీసం మాటలతో బాధ పెట్టినా నేను తట్టుకోలేను. అండ్ నాకే కాదు, మా ఇంట్లో వాళ్ళకు కూడా తనంటే చాలా ఇష్టం. ఇంకా మీ అందరికీ నా తమ్ముడు తెలుసు కదా, ఇప్పుడు తను ఏడ్చిందని ఒకవేళ వాడికి తెలిస్తే అది నా వల్ల అని తెలిసినా కూడా మా తమ్ముడు నాతో మూడో ప్రపంచ యుద్ధానికి సిద్ధమవుతాడు. వీళ్ళిద్దరూ అంత మంచి స్నేహితులయ్యారని చెప్పగా అక్కడున్న అందరికీ కూడా ఏదో ఫెయిరీ స్టోరీ విన్నట్లుగా అనిపిస్తూ ఉండడంతో వాళ్ళందరూ కూడా అలాగే అసలు కన్ను కూడా ఆర్పకుండా ఎక్కడా శబ్దం చేస్తే అంత మంచి లవ్ స్టోరీ, ఫ్యామిలీ స్టోరీని వినడం మిస్ అవుతాము ఏమో అన్నట్టుగా వింటూ ఉండటం చూసి మిమ్మల్ని నేను నా లవ్ స్టోరీతో బోర్ కొట్టించడం లేదు కదా అని అన్నాడు. No no please continue sir, please continue అని అందరూ కూడా గట్టిగా అరిచారు. Yes, so this is all about me and my wife Anya. ఇంకొక విషయం, దయచేసి మీరు ఎవరినైనా సరే వాళ్ళ అపియరెన్స్తో వాళ్ళ డ్రెస్సింగ్ సెన్స్తో జడ్జ్ చేయొద్దని కోరుకుంటున్నాను అంటూ కుసుమ్ వైపు చూస్తూ చెప్పాడు పార్థ్. అప్పటికే కుసుమ్కు ముచ్చెమటలు పోయటం మొదలుపెట్టాయి. అంటే తను ఆన్యకి నేను చెప్పిన మాటలు ఆన్య సార్తో చెప్పిందా అని కుసుమ్, అయినా నేను చెప్పలేదు కదా, తనకెలా తెలిసింది కుసుమ్ మాటలు అని ఇటు ఆన్య ఇద్దరు కూడా అనుకోసాగారు. తనను నా మనసుతో చూడండి, అయినా చూడకపోయినా తను చాలా అందంగా ఉంటుంది. తను వంద రూపాయల శారీ కట్టుకున్నా నా కంటికి మహారాణిలాగే కనిపిస్తుంది. అండ్ తను మా ఇంటి మహారాణి, మా అమ్మ గారాల కోడలు, మా తమ్ముడి ప్రియాతి ప్రియమైన వదిన. And she does not need to be fake or apply makeup. She is very beautiful in and out. తను తనలా ఉండటమే నాకు ఇష్టం. ఇలా మేకప్లతో తన ఇన్నర్ బ్యూటీని అలాగే అవుటర్ బ్యూటీని పోగొట్టడం నాకు అస్సలు ఇష్టం లేదు. తనను ఎలా చూసి ఇష్టపడ్డానో జీవితాంతం కూడా తనను అలాగే ఉండాలని కోరుకుంటున్నాను. లేదంటూ ఆన్య వైపు చూసి అందరి ముందే చెప్తున్నాను, నువ్వు ఈ మేకప్ వేసుకోవడం అలాగే ఈ పొట్టి పొట్టి డ్రెస్సెస్ వేసుకోవడం నాకు అస్సలు నచ్చదు. I'm so possessive about you అని చెప్పి అందరి వైపు చూసి I'm so sorry, నేనేం మిమ్మల్ని తప్పుగా అనడం లేదు. ఎవరి డ్రెస్ చాయిస్ వాళ్ళది. కానీ నా భార్య డ్రెస్ చాయిస్ మాత్రం నాదే. మీరు అనుకోవచ్చు ఏమో సార్ ఇంత స్ట్రిక్టా అని. అవునవును, నా పెళ్ళాం విషయంలో నేను చాలా స్ట్రిక్ట్. మీలో చాలామంది కూడా ఇలాగే ఉంటారు కదా, అది నాకు తెలుసని నవ్వగా అందరూ ఆ నవ్వులో జత కలిపారు. అప్పటికే ఆన్య మనసు ఆనందంతో నిండిపోయింది.
ఆ ఆనందం ఎక్కువై కలల్లో నుండి బయటికి రావడానికి సిద్ధంగా ఉన్న వేళ ఇంకాసేపు మాట్లాడాననుకోండి, ఇప్పుడు నా వైఫ్ ఏడ్చేస్తుంది. తను టూ ఎమోషనల్. తను ఏడిస్తే నేను అస్సలు తట్టుకోలేను. So this is our love story. ఎందుకో మీ అందరికీ చెప్పాలనిపించింది. ఇకపై మీ అందరికీ నేను బాస్ అయితే తను నాకు బాస్. ఒకవేళ మీకు ఏ విషయంలోనైనా నన్ను కాకా పట్టాలి అని అనిపిస్తే తనను కాకా పట్టేయండి. ఎందుకంటే మీ మాట వినుకున్నా కూడా నేను తన మాట చచ్చినట్టు వినాలి కదా, ఇంకో ఆప్షన్ నాకు లేదు కదా అని నవ్వడంతో అందరూ కూడా నవ్వేశారు. Thank you for listening to me for this long time. Have a nice day. రిసెప్షన్కి మాత్రం ఒక్కరు మిస్ అయినా అస్సలు ఊరుకోను. అండ్ ఇప్పుడు ఎవరైతే నా వైఫ్ డ్రెస్సింగ్ సెన్స్ పైన, తన బ్యూటీ పైన కమెంట్స్ చేశారో ఆ రోజు ఆ రోజు ఈ వర్డ్స్ కోసం ఆ ఒక్కరోజు నా వైఫ్ తన ఒరిజినాలిటీ వదిలేసుకొని ఈ ఫేక్ మేకప్తో ఉంటుంది చూడండి. దానికి తనను తాను మార్చుకోబోతోంది. సో మీరందరూ కూడా ఖచ్చితంగా రావాలి అని చెప్పి thank you అని అంటూ ఆన్య చేతిని తీసుకొని కుసుమ్ వైపు కోపంగా చూస్తూ అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అలా పార్థు వెళ్ళిపోవడంతో గుండె కాస్త మోకాళ్ళలోకి జారినట్లయింది. దేవుడా, అయినా కుసుమ్ నీకెందుకు ఇంత నోటిదూల? నువ్వేమో అనుకున్నావు, అది ఏదో జరుగుతోంది. జాగ్రత్త తల్లి, జాగ్రత్త. మంచి మూడ్లో ఉన్నాడేమో ఉద్యోగం పీకేయకుండా జస్ట్ ఇండైరెక్ట్గా వార్నింగ్ ఇచ్చి వదిలేశాడు. లేదా ఉద్యోగం పోయి రోడ్డు మీద పడేదానివి. ఇకపై జాగ్రత్తగా ఉండు, ఎవరి పర్సనల్ లైఫ్లోనూ తలదూర్చకు అని తన మనసులో గట్టిగా అనుకుంది కుసుమ్. వాళ్ళ క్యాబిన్లోకి వెళ్ళి వెళ్ళగానే పార్థ డోర్ క్లోజ్ చేయడంలో ఆన్య పార్థను గట్టిగా పట్టుకుని ఏడుస్తూ, ఎందుకు ఇదంతా? నేను బాధపడ్డాను అనే కదా అని అడిగింది. అసలు కాదు, నువ్వు బాధపడ్డావని కాదు, నీకు నాకు నువ్వంటే ఎంత ఇష్టమో నీకు తెలియాలి. నీకే కాదు ప్రపంచానికి కూడా తెలియాలి. డాడీ మన పెళ్లి గురించి అలా చెప్పడం వల్ల మేబీ ఇంకోలా పోర్ట్రేట్ అయిందేమో. నేను నిన్ను ఇష్టం లేకుండా పెళ్లి చేసుకున్నానని అనుకుంటున్నారేమో, అందుకే క్లారిటీ ఇచ్చాను. ప్రపంచానికి తెలియకపోయినా నిన్ను కమెంట్ చేసే వాళ్ళకైనా సరే తెలియాలి కదా. అయినా ఇప్పుడు ఏముంది, ముందుంది అని చెప్పగా పార్థ్ మొహం అంతా కూడా ముద్దులు కురిపిస్తూ thank you so much, I love you, I love you so much Parth అని అంటూ ఏడుస్తూ ఉంటే, అబ్బా బంగారు, ఎవరైనా ఇలా first time I love you చెప్తారా? నాకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోయేలాగా చెప్పొచ్చు కదా. నువ్వు I love you చెప్తే ఇలా ఏడుస్తూ చెప్తే నాకు ఎలా గుర్తుంటుంది? ఒక ట్వంటీ మినిట్స్ టైం ఇస్తావా నాకు అని అనటంతో దేనికి అని అడిగింది. నీకే తెలుస్తుంది, సర్ప్రైజ్ అని అనటంతో సరే అని అంది ఆన్య. ఆ ట్వంటీ మినిట్స్ నువ్వు మన పర్సనల్ రూమ్లో ఉండు అని అనటంతో ఏం చేస్తావు అని అడిగింది ఆన్య. నేనేదో ఒకటి చేస్తాను, నీకెందుకు అని అన్నాడు పార్థ్ చికాగ్గా. సరే సరే కోపడకు, నువ్వెప్పుడు నన్ను కోపడొద్దు ప్లీజ్ అని చెప్పి ఆన్య గదిలోకి వెళ్ళిపోగా సరిగ్గా థర్టీ మినిట్స్ తర్వాత ఆ గదిలోకి వెళ్ళి తన చేతిని ఆన్యకిచ్చి బయటికి రండి మేడం అని అనటంతో పార్థ్తో పాటు నడిచింది ఆన్య.
ఇంతకు ముందు ఉన్న గది కాస్త పూర్తిగా మారిపోయింది. థర్టీ మినిట్స్లో రూమ్ మొత్తం కూడా అందంగా ఎర్ర గులాబీలతో డెకరేట్ చేయబడి ఉండడంతో షాక్గా పార్థ్ వైపే చూసి ఇంత తక్కువ టైంలో ఎలా చేశారు అని అడుగగా, మనసుంటే మార్గం ఉంటుంది బంగారం. అప్పుడు చెప్పావు కదా I love you అని, అదేదో ఇప్పుడు చెప్పు అని పార్థ్ అనగానే ఆన్య తలదించుకోవడంతో థర్టీ మినిట్స్లో ఇదంతా చేయడానికి చాలా స్ట్రగుల్ అయ్యానురా నేను, ప్లీజ్ చెప్పవా ప్లీజ్ అని అనగానే పార్థ్ కలలోకి చూస్తూ I love you, I love you so much అంటూ పార్థ్ను గట్టిగా హత్తుకోగా, I love you two కన్నా, I love you so much, love you the way you are. ఎవరి కోసమో నిన్ను నువ్వు మార్చుకోవాల్సిన అవసరం లేదు. నువ్వు ఎలా ఉన్నా సరే నువ్వు నా ప్రాణానివేరా అంటూ ఆన్య నుదుటిపైన ముద్దు పెట్టి, ఇంకెప్పుడు ఎవరి మాటలు మనసులోకి తీసుకోకు, ఎవరి మాటల్ని పట్టించుకోకు. మనం లైమ్ లైట్లో ఉన్న వాళ్ళం. మన పైన పువ్వులు కురిపించే వాళ్ళు ఉంటారు, రాళ్ళు విసిరే వాళ్ళు కూడా ఉంటారు. పువ్వులు పడినప్పుడు ఆనందపడిపోయి రాళ్ళు పడినప్పుడు బాధపడితే ఇంకా మన లైఫ్ని మనం అస్సలు లీడ్ చేయలేం. కాబట్టి నువ్వు ఎవరి మాటలు పట్టించుకోకు అని అనటంతో, సరే అయితే ఆ అమ్మాయిని జాబ్ నుండి తీసేయ్ ఇప్పుడే అని అంది ఆన్య. ఆ అని చూశాడు పార్థ్. ఇంతకుముందు నన్ను మాటలన్న అమ్మాయి ఇకపై నీ దగ్గర ఉండకూడదు అని ఆన్య అనటంతో, అయ్యో ఎందుకురా అని అడిగాడు పార్థ్. నాకు తను నచ్చలేదని అంది. అయ్యో పాపం తనేదో తెలియక అనుంటుందిలే వదిలేరా అని, ఇంకెప్పుడు మనం ఇచ్చిన స్ట్రోక్కి ఇంకొకసారి నీ జోలికి కాదు కదా కనీసం ఎవరి జోలికి కూడా వెళ్ళదు సరేనా అని పార్థ్ అనటంతో, తను నన్ను మాటలు అన్నందుకు కూడా నాకు బాధ లేదు, కానీ తను నాకు నచ్చలేదు అంతే అని ఆన్య కోపంగా అనటంతో, ఏ విషయంలో నచ్చలేదే అది చెప్పు కదా ముందు అని అడగ్గా, రెండు రెండు చేతులు నడుము మీద వేసుకొని, ఎందుకు అంటే నాకంటే తను ఎక్కువగా తను నీతోనే కదా ఆఫీస్లో టైం స్పెండ్ చేస్తావు నువ్వు, ముందే తను నీ పర్సనల్ సెక్రటరీ, సో అలా సగం ఒళ్ళు కనిపించేలా తిరిగితే ఒకవేళ నువ్వు టెంప్ట్ అయిపోతే ఎలా అని అంది. ఏ చీచి ఏం మాట్లాడుతున్నావు నువ్వు అసలు అని అంటూ కోపంగా అసహ్యంగా మొహం పెట్టి అడిగాడు పార్థ్. నువ్వెలా అనుకున్నా సరే నాకు న పర్వాలేదు, ప్లీజ్ నువ్వు ఆ అమ్మాయిని తీసేయ్ జాబ్లో నుండి అని అనడంతో, అరే బాగోదురా, ఆమెను అపాయింట్ చేసింది నాన్న, నేను కాదని అన్నాడు. అయితే నువ్వే చెప్పు మామయ్య గారికి, ఏదో ఒకటి చెప్పి వేరే దగ్గరికి తనను షిఫ్ట్ చేయమను, అంతగా కావాలనుకుంటే మామయ్య గారికి పర్సనల్ సెక్రటరీగా పెట్టు అని అనడంతో, అప్పుడు మీ అత్త ఊరుకుంటుందా అని అడగ్గా, ఏం కాదు మామయ్య గారి మీద అత్తయ్యకు చాలా నమ్మకం, సో అత్తయ్య ఏమనుకోరు అని అనగానే, అంటే నీకే నా పైన నమ్మకం లేదా అని రాక్షసి అని అన్నాడు పార్థ్. అస్సలు లేదు, అదే చెప్తున్నాను కదా అని అనగానే కాస్త ఫీల్ అయిపోతూ, నేను అలాంటి వాడిని కాదురా, నాకు నువ్వు తప్ప ఇంకెవ్వరూ అవసరం లేదు అని అన్నాడు పార్థ్. నేను నమ్మకం లేదు అనేది నీ మీద కాదు, ఎదుటి వాళ్ళ మీద. నువ్వు చాలా అందంగా ఉంటావు, నాకంటే వంద రెట్లు స్మార్ట్గా ఉంటావు. ఎప్పుడైనా ఎవరైనా వచ్చి నిన్ను మ్యానిపులేట్ చేసేస్తే ఎలా? అయినా ఆ అమ్మాయి నాకంటే చాలా అందంగా ఉంది, అందుకే నాకు చాలా ఇన్సెక్యూరిటీ కూడా ఉంది అంతే, నీ పైన నమ్మకం లేక కాదు, ప్లీజ్ ఏమనుకోకు అంటూ తలదించి చెప్పగా ఏమో అనుకున్నాను, నువ్వు చాలా అమాయకురాలివి అని అనుకున్నాను. అస్సలు కాదు సుమా అని పార్థ అనడంతో ఆహా మరి ఇలాంటి సీఈఓ మొగుళ్ళకి నాలాంటి పెళ్ళాలే కరెక్ట్ అని నవ్వగా సరే అని అంటూ చిన్నగా పెదాల మీద ముద్దు పెట్టబోతుంటే ఇక్కడ ముద్దు కావాలి అంటే అక్కడ ముందు పోస్టింగ్ ఊడిపోవాలి అని అంది. ఒసే ఇంత ఎమర్జెన్సీనా ఎలానే అని అనటంతో నాకు అదంతా సంబంధం లేదు అని ఆన్య యాటిట్యూడ్తో చెప్పగా సరే ఏం చేస్తాం, ఇప్పుడే బయట అందరి ముందు చెప్పాను నువ్వే నాకు బాస్ అని, ఏదో కటింగ్ ఇవ్వడానికి చెప్పాను అనుకున్నాను కానీ అదే నా జీవితంలో నిజమవుతుందని అనుకోలేదు అని అనుకుంటూ ఆన్యను తీసుకొని వెళ్ళి తను చైర్లో కూర్చొని ఆన్యను తన మీద కూర్చొని పెట్టుకొని తనకి కాల్ చేశాడు. వర్క్ చేసుకుంటున్న రఘునందన్కు కొడుకు నుండి కాల్ రావడంతో లిఫ్ట్ చేసి ఆ చెప్పు నాన్న అని అనగానే డాడీ అది అని పాద నసుగుతూ ఉంటే ఏమైందిరా అని అడగ్గా డాడీ కుసుమ్ను నేను నా పర్సనల్ సెక్రటరీగా తీసేయాలని అనుకుంటున్నాను అని అనడంతో ఏమైంది నాన్న, అంత ఎమర్జెన్సీగా తనను తీసేయడం ఏంట్రా, తనేమైనా తప్పు చేసిందా అని అడిగారు. అయ్యో అదేం లేదు కానీ నాకే నచ్చడం లేదు, కావాలంటే ఎవరైనా అబ్బాయిని పెట్టుకుంటాను నేను, ఏమనుకోకండి నాన్న అని చెప్పటంతో మీ ఆవిడ అక్కడే ఉందా అని నవ్వుతూ అడిగారు. అవును నాన్న అని ఏదో బాధగా చెప్పినట్లుగా పార్థ అనగానే సరే ఒక నిమిషం అంటూ ఫోన్ పెట్టేసి వీడియో కాల్ చేశారు రఘునందన్. మామగారి వీడియో కాల్ చూడటంతో టక్కున పార్థ మీద నుంచి లేచేసింది ఆన్య. ఏమైంది అని అడిగాడు పార్థ. మామయ్య గారు చూస్తే బాగోదండి అని అనటంతో సరే అంటూ ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పండి నాన్న అని అనగానే ఏం జరిగిందిరా అని నవ్వుతూ అడిగారు ఆయన. ఏం జరుగుతుంది, జరగాల్సిందే జరిగింది. ఒకవేళ తనకు మీకు పర్సనల్ సెక్రటరీ అయితే మమ్మీ ఎలా రెస్పాండ్ అవుతుందో సేమ్ మీ కోడలు కూడా అలాగే రెస్పాండ్ అయ్యిందని చెప్తూ ఆన్య వైపు చూడగా ఆహా ఈ బాధలు మనకు తప్పవు, I can understand అని అంటూ నవ్వి అవును ఇంతకీ నీ ఆఫీస్ ఏంటి ఫుల్ ఫ్లవర్స్తో డెకరేషన్ చేస్తుంది అని అడిగారు ఆయన. దాంతో ఆయన పక్కనే ఉన్న దర్శ్ కూడా ఫోన్లోకి ఒక కన్ను వేసి చూశాడు. అది డాడీ ఏం లేదు, జస్ట్ చిన్న ప్రపోజల్ అంతే అని పార్థ సిగ్గుపడుతూ చెప్పటంతో ఒరే గాడిద, ఆఫీస్ రూమ్ని ప్రపోజల్ రూమ్గా మారుస్తున్నావారా నువ్వు అక్కడ అని ఆయన నవ్వగా పార్థ కూడా సిగ్గుపడుతూ నవ్వడంతో ఏది ఒకసారి ఆ రూమ్ అంతా కూడా చూపించు అని అనగానే పార్థ మొత్తం రూమ్ చూపించగా ఆ డెకరేషన్ చూసి not bad my son, నీకు నా పోలికలు చాలానే వచ్చాయి, మీ మమ్మీకి కూడా నేను ఇలాగే ప్రపోజ్ చేశాను తెలుసా అని ఆయన తన పాత రోజుల్ని గుర్తు తెచ్చుకోగానే అప్పటి వరకు పార్థ పక్కనే ఉన్న ఆన్య కాస్త ఫోన్లోకి వచ్చి మామయ్య గారు మరి అత్తయ్య ఎలా రెస్పాండ్ అయ్యారు అని అడిగింది ఫుల్ ఎగ్జైటింగ్గా. దానికి ఆయన గట్టిగా నవ్వేస్తూ మీ అత్తయ్య చాలా భయపడింది, జస్ట్ నేను ఇలా I love you చెప్పానో లేదో అలా రూమ్లో నుంచి పరిగెత్తుకొని వెళ్ళిపోయింది తెలుసా, ఏదో నేను తన్నేదో కిడ్నాప్ చేయబోతున్నట్టుగా అని అంటూ ఆయన చెప్పడంతో పార్థ్, ఆన్య ఇద్దరు కూడా గట్టిగా నవ్వేశారు. రఘునందన్ పక్కన ఉన్న దర్శకు మాత్రం చాలా కంపరంగా ఉంది ఆన్యను పార్థును చూస్తూ. వాళ్ళిద్దరూ చాలా ఎంజాయ్ చేస్తున్నారు అనే విషయాన్ని మాత్రం అస్సలు తట్టుకోలేకపోతున్నాడు దర్శ్. మరి ఆ తర్వాత ఎలా ఒప్పుకున్నారు మావయ్య అని అడిగింది ఆన్య. మీ అత్తయ్య నన్ను ఎంత తిప్పించుకుందో తెలుసా తల్లి, మీ అత్తయ్య చిన్నది కాదు, చూడ్డానికి అలా కనపడుతుందే కానీ నేను బయట మాత్రమే బాస్ని, లోపల మీ అత్తయ్యనే నాకు బాస్ అని అనటంతో పార్థు వైపు చూసి మీ అబ్బాయి కూడా ఇలాగే మాట్లాడుతున్నారు మావయ్య, సో మీరే నేర్పించారన్నట్లు నేను అత్తయ్యకి చెప్తాను చూడండి అని ఆన్య అనగానే, అమ్మ వద్దు తల్లి, నాకు చాలా భయం మీ అత్తయ్య అంటే అని భయపడినట్టుగా నటించారు ఆయన. దానికి అందరూ నవ్వగా, సరే కానీ చెప్పండి మావయ్య, అత్తయ్య ఎప్పుడు ఒప్పుకున్నారు, ఎలా ఒప్పుకున్నారు అని అడగటంతో చాలా చాలా ట్రై చేస్తే మీ అత్తయ్య అప్పుడు నాకు పడిపోయింది. నేను తనను లవ్ చేసేది తన అందం చూసి కాదు, తన వ్యక్తిత్వం చూసి అని ఎప్పుడైతే తనకు నమ్మకం కలిగేలా చేశానో అప్పుడు ఒప్పుకుంది అని అన్నారు రఘునందన్. కథ కొనసాగుతుంది. మరి ఈ కథ మీకు ఎలా అనిపించిందో తప్పకుండా కమెంట్ చేయండి. కథ నచ్చితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.